Welcome to DevMedia. 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జీ తెలుగు అప్సరా అవార్డ్స్ 2025ని వివిధ రంగాలలో విజేతలుగా తమ కెరియర్ని విజయవంతంగా కొనసాగిస్తున్న మహిళలకి ఈ అవార్డ్స్ను అందించడం జరిగింది. అంటే ఈ అవార్డ్స్లో అంతర్గతంగా విమెన్ ఎంపవర్మెంట్, మహిళా సాధికారత ఇక్కడ దాగి ఉందండి. మరి ఆ కోణంలోని విద్యావాణి అవార్డు బాలలత మేడం గారికి అందించడం జరిగింది. వీరు సివిల్స్ మెంటర్గా తమ సేవలు అందిస్తున్నారు. వృక్షమాతగా పద్మశ్రీ అవార్డీగా ఉన్న తిమ్మక్క గారికి సో ఇక్కడ Healthy Citizen of the Century అవార్డును అందించడం జరిగింది. Healthy Citizen of the Century award. అలాగే Pride of the Telugu Sports, Pride of the Telugu Sports అవార్డుని దీప్తి జివాంజీకి అందించడం జరిగింది. మహిళా మార్గదర్శి అవార్డు, మహిళా మార్గదర్శి అవార్డుని సో ఇక్కడ మార్గదర్శి చిట్ ఫండ్ ఎండి శైలజ కిరణ్ గారికి అందించడం జరిగింది. విమెన్ విత్ గోల్డెన్ హార్ట్ అవార్డుని అక్కినేని అమల గారికి అందించారు. వీరు మూగజీవుల సేవలని, మూగజీవుల సంరక్షణకి తమ సేవలు అందిస్తూ ఉంటారు. గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్స్ అవార్డుని రమ్యకృష్ణ గారికి అందించారు. సినీ రంగంలో ఇక సక్సెస్ఫుల్ కెరియర్ ఇంకా కొనసాగిస్తోంది కాబట్టి గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ అవార్డును అందించడం జరిగింది రమ్యకృష్ణ గారికి. అలాగే so Golden Anchor of the Decade, Golden Anchor of the Decade అవార్డుని సో ఇక్కడ సుమ గారికి అందించడం జరిగిందండి. హోస్ట్ సుమ గారికి ఈ అవార్డును అందించడం జరిగింది. అలాగే so Best Actress of the Year అవార్డుని మీనాక్షి చౌదరికి, అలాగే Blockbuster Actress of the Year అవార్డుని ఐశ్వర్య రాజేషన్కి అందించడం జరిగింది. సో ఈ విధంగా వివిధ రంగాలలో ప్రముఖులుగా, వివిధ రంగాలలో తమ కెరియర్ని సక్సెస్ఫుల్గా కొనసాగించే మహిళలని ఎంపిక చేస్తూ సో ఈ అవార్డ్స్ అందించడం జరిగిందండి. Thank you. Please subscribe our channel and support me.